రాష్ట్రంలోని నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నడుం బిగించింది. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో ప్రైవేట్, కార్పొరేట్ సంస్థలతో ఒప్పందం చేసుకుని నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని యోచిస్తోంది. అందులో భాగంగానే ప్రతి నియోజకవర్గంలో ఉద్యోగ మేళాలు ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తోంది. యువతతో వృత్తి నైపుణ్యాలు పెంపొందించేందుకు ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలను సైతం ఏర్పాటు చేసి స్కిల్ హబ్ ద్వారా వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తోంది. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో వందల కొద్ది ఉద్యోగ మేళాలు నిర్వహించి వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించింది. ఇప్పుడు కర్నూలు జిల్లాలోని నిరుద్యోగుల కోసం ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించింది. కర్నూలు జిల్లాలోని పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ, బీటెక్ వంటి చదువులు చదివి ఉద్యోగం లేని నిరుద్యోగులకు వృత్తి నైపుణ్యాలు పెంపొందించే విధంగా స్కిల్ హబ్ ఆధ్వర్యంలో ప్రత్యేక కంప్యూటర్ శిక్షణను ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. దీనికి సంబంధించి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని ఎస్ఎంఎల్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి యువతీ యువకులకు ఉచిత కంప్యూటర్ శిక్షణను ప్రారంభించనున్నట్లు ఎస్ఎంఎల్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్, జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి ఆనంద్ రాజ్ కుమార్ తెలిపారు. ఈ ఉచిత కంప్యూటర్ శిక్షణలో విద్యార్థిని విద్యార్థులకు అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయుల చేత ప్రాక్టికల్, థియరీ క్లాసులు నిర్వహించి కంప్యూటర్లో ఆధ్యాత్మిక కోర్సులను ఉచితంగా నేర్పించనున్నట్లు తెలిపారు. దీనికి సంబంధించి జిల్లాలోని నిరుద్యోగ యువతీ యువకులు పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ పూర్తి చేసిన వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఆసక్తి కలిగిన వారు ఈ నెల ఏడవ తేదీలోపు తమ పూర్తి బయోడేటాతో ఎమ్మిగనూరులోని ఎస్ఎంఎల్ డిగ్రీ కళాశాలలో తమ పేర్లను నమోదు చేసుకోవాలని తెలిపారు.